హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. కే ఏ పాల్, మరి కే ఏ పాల్ గారికి నిన్న అమెరికా సెనెట్లోని ప్రసంగించే అరుదైన గౌరవం దక్కింది. అలాగే మరి ఆ కాంగ్రెస్ సెనెట్లోని అందరూ సభ్యులు మరియు అతన్ని హర్షధ్వానాలతో ఆహ్వానించి గ్లోబల్ పీస్ అంబాసిడర్ హోదాలో మరి అమెరికా కాంగ్రెస్ హోదాలో సభకి మరి ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క మరి కే ఏ పాల్ గారిని ఎందుకు ఆహ్వానించారంటే, ప్రపంచంలోని జరుగుతున్న యుద్ధాలు మరియు వాటిని శాంతియుతంగా ఎలా నెలకొల్పాలి అనే విషయంపై మాట్లాడటానికి మరి అమెరికా సెనెట్ మరి కే ఏ పాల్ గారిని ఆహ్వానించింది. అయితే రాబోయే రోజుల్లో ప్రపంచాన్ని శాంతియుతంగా మారుస్తామని, దానికి అమెరికాని పెద్దన్న పాత్ర పోషించాలని మరి కే ఏ పాల్ గారు అమెరికా కాంగ్రెస్ సెనెట్లో ప్రకటించారు. అయితే అమెరికాకు మరియు పక్కనున్న ఏదైతే అమెరికా మీద మరి కాలు దూవుతున్న దేశాలు కానీ, అమెరికా కాలు దూవుతున్న దేశాలు కానీ శాంతియుతంగా వ్యవహరించాలని, రాబోయే మరి ప్రపంచ యుద్ధాలను యుద్ధాలను దాదాపు యాభై యుద్ధాలు జరిగే అవకాశం ఉందని, వాటన్నిటినీ ప్రపంచంలోని అమెరికా పెద్దన్న పాత్ర తీసుకొని ప్రపంచాన్ని శాంతియుతంగా ఉంచే విధంగా మరి అమెరికా మరి పెద్దన్న పాత్ర పోషిస్తూ దేశాన్ని అలాగే ప్రపంచాన్ని రక్షించాలని, అలాగే మరి అదే సెనెట్లో మరి జీసస్ క్రైస్ట్కి మరి అతను ప్రార్థన కూడా చేయడం జరిగింది. మరి ఈ ప్రపంచాన్ని శాంతియుతంగా ఉండేలా దీవించాలని జీసస్ క్రైస్ట్కి ప్రార్థన కూడా జరిగింది. అయితే ఏ నేతకు జరిగిన అంటే ప్రధానమంత్రులకు, రాష్ట్రపతికే ఈ ఆహ్వానం ఉంటుంది. కానీ ఒక సీదా సాదా అంటే ఒకప్పుడు బోయింగ్ విమానాన్ని పర్సనల్ విమానంగా ఉపయోగించి దేశాల మరి దేశాలన్నింటినీ శాంతియుతంగా ఉంచడానికి గ్లోబల్ పీస్ అంబాసిడర్ అనే ఒక బోయింగ్ విమానాన్ని మరి పెట్టుకొని మరి దేశాలన్నీ దాదాపు నూట తొంభై దేశాలన్నీ తిరిగి ఆ దేశాధ్యక్షులతో మాట్లాడి ప్రపంచాన్ని శాంతియుతంగా నడవడానికి కావాల్సిన మార్గాలను, సలహాలను ఆయా దేశాలకు అధ్యక్షులకు అందిస్తూ మరి ఈరోజు కే ఏ పాల్ని మన ఆంధ్రప్రదేశ్లో ఒక కొంతమంది రాజకీయ పార్టీ పెట్టినా కానీ అతను మాట్లాడే మాటలు మరి నవ్వుల పాలు అని నవ్వులు నవ్వుకుంటారు. కానీ ఈరోజు అతనికి అంటే కే ఏ పాల్ గారికి దక్కిన గౌరవం ఇది చాలా భారతీయునిగా గర్వించదగ్గ విషయం. రాబోయే రోజుల్లో మరి కే ఏ పాల్ గారికి మరిన్ని అవకాశాలు దక్కాలని కోరుకుంటూ thank you.